హలో మావా, welcome back to my channel. మళ్ళీ మీ ముంగటికి కొత్త వీడియోతో వచ్చేసాను. మరి ipl రెండు వేల ఇరవై ఆరుకి మినీ ఆక్షన్లో పది మంది బిగ్ స్టార్ ప్లేయర్లని ఏ ఏ టీంలు ట్రేడ్ చేసుకుంటున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక వీడియో స్టార్ట్స్ now. ఏ ఏ టీంలో ఏ ప్లేయర్స్ని ట్రేడ్ చేసుకుంటున్నాయో అలాగే ఆ ప్లేయర్స్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మొదటిగా శివం దూబే. శివం దూబేనైతే సిఎస్కే నుంచి మన ఆర్సీబీ టీం వాళ్ళైతే ట్రేడ్ చేసుకుంటున్నారని గట్టిగా వార్తలు బయటికి వచ్చినాయి. శివం దూబే నుంచి కృణాల్ పాండ్యాని మార్చేసుకుందామని అయితే సిఎస్కే టీము ఆర్సీబీ టీం అయితే ట్రేడ్ చేసుకుంటున్నాయి. మరి ఇది మాత్రం నిజమైతే సాడ్ న్యూస్ అని చెప్పాలి సిఎస్కే టీంకి. మరి సిఎస్కే టీం నుంచి శివం దుబే, ఆర్సీబీ టీం నుంచి కృణాల్ పాండ్యా, ఈ రెండు టీంలు ట్రేడ్ చేసుకుంటే కనుక సిఎస్కేకే చాలా లాస్ అవుతుంది భయ్యా. ఎందుకంటే మిడిల్ ఆర్డర్లో శివం దుబే ఎలాంటి విధ్వంసం చేస్తాడో మనందరికీ తెలిసింది. మరి కృణాల్ పాండ్యా కూడా అద్భుతంగానే పర్ఫార్మెన్స్ చేస్తాడు. శివం దుబే ఒకప్పట్లో ఆర్సీబీ టీం కూడా ప్లే చేస్తాడు భయ్యా. మరి శివం దుబేని ఆర్సీబీ టీం అయితే ట్రేడ్ చేసుకుంటుందా, లేదంటే సిఎస్కే టీమే కృణాల్ పాండ్యానే ట్రేడ్ చేసుకుంటుందా? వార్తలు అయితే ఇంకా బయటికి రాలేవు. మరి ఇది మాత్రం నిజమైతే సిఎస్కే చాలా లాస్ అవుతుంది భయ్యా. నెంబర్ టూ ప్లేయర్ వచ్చేసి మన సంజు శాంసన్. సంజు శాంసన్ని సిఎస్కే టీమే మొదట్లో ట్రేడ్ చేసుకుంటుందని వార్తలు గట్టిగానే బయటికి వచ్చాయి. కానీ తర్వాత చూస్తేనేమో ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు మన రాజస్థాన్ రాయల్స్ టీంని ట్రేడ్ చేస్తున్నారంట. మరి స్టబ్స్నేమో ఆర్ఆర్కి ఇచ్చి సంజు శాంసన్ ఏమో ఢిల్లీ టీం తీసుకుంటుందంట. మరి ఈ ట్రేడ్ అయితే ఒకవేళ కన్ఫర్మ్ అయితే కనుక మన రాజస్థాన్ రాయల్స్ టీం కూడా చాలా బాధపడాల్సి వస్తుంది. సంజు శాంసన్ లాంటి టాలెంట్ ప్లేయర్ని మళ్ళీ మన రాజస్థాన్ టీం అయితే దక్కించుకోదు. ఇదైతే ఆల్మోస్ట్ ట్రేడ్ కంప్లీట్ అయినట్టే కొడుతుంది భయ్యా. మరి స్టబ్స్ ఏమో ఆర్ఆర్కి వచ్చి ఢిల్లీకి సంజు శాంసన్ వెళ్తే మన రాజస్థాన్ రాయల్స్ చాలా అంటే చాలా లాస్ అవుతుంది. మరి దానంత చెత్త టీం అయితే ఏది తయారవ్వదు. రాజస్థాన్ మేనేజ్మెంట్ అయితే మన సంజు శాంసన్ని వదులుకోవట్లేదు. కానీ సంజు శాంసనే నన్ను వేరే టీంతోని ట్రేడ్ చేయండి అని ఫోర్స్ చేస్తున్నాడంట. మరి ఏవో ఇష్యూస్ వల్ల సంజు శాంసన్ వేరే టీంతోనే ట్రేడ్ చేసుకోమని ఫోర్స్ చేస్తున్నాడు రాజస్థాన్ రాయల్స్ మేనేజ్మెంట్ వాళ్ళతో. మరి ఈ ప్రాబ్లం అయితే ఏందో కానీ సంజు అయితే ఆర్ఆర్లో ఆడాలని అనుకోవట్లేదు భయ్యా. ఈ వార్తలు మొదటి నుంచి గట్టిగా వచ్చాయి. మరి ఇప్పుడైతే డీసీతో ట్రేడ్ కంప్లీట్ అయినట్టే కొడుతుంది. మొదట్లో కేఎల్ రాహుల్ అన్నారు, తర్వాత స్టబ్స్ని అయితే ట్రేడ్ చేసుకుంటుంది. ఈ ట్రేడ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే కొడుతుంది. మరి ఏదో ఒకవేళ కన్ఫర్మ్ అయితే కనుక రాజస్థాన్ టీం అయితే చాలా లాస్ అవుతుంది. సంజు లాంటి టాలెంట్ ప్లేయర్ని, క్యాప్టెన్ని కోల్పోతుంది మన రాజస్థాన్ రాయల్స్. ఇక నెంబర్ త్రీ ప్లేయర్ వచ్చేసి మన Quinton de Kock. Quinton de Kock అయితే పోయినసారి కేకేఆర్ టీంకి దారుణంగా ఫెయిల్ అయిపోయాడు. చెత్త పర్ఫార్మెన్స్ అయితే చేశాడు ఓపెనర్గా వచ్చి. మరి ఇప్పుడు కేకేఆర్ టీంకి ఒక సలార్ లాంటి ఓపెనర్ కావాలి. మరి అలాంటి ఓపెనర్నే మన రియాన్ రికల్టన్ అయితే ట్రేడ్ చేస్తుంది కేకేఆర్ మేనేజ్మెంట్.
మరి రియాన్ రికల్టన్ కేకేఆర్ టీంకి, కేకేఆర్ టీం నుంచి క్వింటన్ డికాక్ ముంబైకి వెళ్ళబోతున్నారు. మరి ఈ ట్రేడ్ కూడా ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అని అయితే కొడుతుంది భయ్యా. వార్తలు అయితే గట్టిగానే వస్తున్నాయి. మరి క్వింటన్ డికాక్ అయితే పోయినసారి దారుణంగా ఫెయిల్ అయిపోయాడు కేకేఆర్ టీంకి ఓపెనర్గా. ఇక రియాన్ రికల్టన్కి విషయానికి వస్తే పోయినసారి ముంబై ఇండియన్స్ టీంకి అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. మరి రియాన్ రికల్టన్ ఏమో కేకేఆర్ టీంకి, కేకేఆర్ టీం నుంచి ఏమో క్వింటన్ డికాక్ అయితే ముంబై ఇండియన్స్ టీంకి వెళ్ళబోతున్నారు. ఒకవేళ ఈ ట్రేడ్ కన్ఫర్మ్ అయితే కనుక లాభం ఎవరికంటే కేకేఆర్ టీంకి. ఎందుకంటే రియాన్ రికల్టన్ పోయినసారి అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. ఇక నెంబర్ ఫోర్ ప్లేయర్స్ వచ్చేసి ఫిల్ సాల్ట్ అండ్ వెంకటేష్ అయ్యర్. మరి కేకేఆర్ మేనేజ్మెంట్ అయితే వెంకటేష్ అయ్యర్ని ఆర్సీబీ టీంకి ఇచ్చి ఆర్సీబీ టీంలో ఉన్న ఫిల్ సాల్ట్ అయితే ట్రేడ్ చేసుకుందామని అనుకుంటుంది. ఫిల్ సాల్ట్ అయితే పోయినసారి ఆర్సీబీ టీంకి ఓపెనర్గా వచ్చి విధ్వంసమే చేశాడు. ఇక వెంకటేష్ అయ్యర్ విషయానికి వస్తే వెంకటేష్ అయ్యర్ అయితే కేకేఆర్ టీంకి పోయినసారి దారుణంగా ఫెయిల్ అయిపోయాడు భయ్యా. మరి అలాంటి వెంకటేష్ అయ్యర్ని మన ఆర్సీబీ టీంలో ఉన్న ఫిల్ సాల్ట్ అయితే ట్రేడ్ చేసుకుందామని అనుకుంటుంది మన కేకేఆర్ మేనేజ్మెంట్. మరి ఒకవేళ ట్రేడ్ కన్ఫర్మ్ అయితే కనుక ఏం కాదు భయ్యా, ఫిల్ సాల్ట్ కేకేఆర్ టీంకి విధ్వంసం చేసుకోవచ్చు. ఒకవేళ వెంకటేష్ అయ్యర్ ఫామ్లోకి వస్తే కనుక మన ఆర్సీబీ టీంకి లాభాలని చెప్పాలి. ఎందుకంటే వెంకటేష్ లాంటి టాలెంట్ పేరు దొరకడం చాలా కష్టం. ఒక్కోసారి ఫామ్లోకి వస్తే అలాంటి లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్స్ని ఆపడం చాలా కష్టం భయ్యా. మరి ట్రేడ్ అయితే ఒకవేళ కన్ఫర్మ్ అయితే ఆర్సీబీ టీంకే లాభాలు. ఫిల్ సాల్ట్ కూడా తక్కువేమీ కాదు. ఒకవేళ ట్రేడ్ క్యాన్సిల్ అయితే కనుక ఏం కాదు, రెండు టీంలకు నష్టాలు ఏం జరగవు భయ్యా. నెంబర్ ఫైవ్ ప్లేయర్ వచ్చేసి రషీద్ ఖాన్. రషీద్ ఖాన్ అయితే ముంబై ఇండియన్స్ టీం అయితే గట్టిగా టార్గెట్ చేస్తుంది భయ్యా. పోయినసారి గుజరాత్ టైటాన్స్కి రషీద్ ఖాన్ దారుణంగా ఫెయిల్ అయిపోయాడు. అలాగని మన గుజరాత్ టైటన్స్ కూడా రషీద్ ఖాన్ మీద ఇంట్రెస్ట్ లేదనుకుంటా, అందుకే బిగ్ రిలీజ్ అయితే చేస్తుంది మన రషీద్ ఖాన్ని. మరి ముంబై ఇండియన్స్ టీం అయితే రషీద్ ఖాన్ మీద ఒక కన్నేసి అయితే ఉంచింది టార్గెట్ చేసుకుందామని. ఇతన్ని ట్రేడ్ చేసుకుంటే కనుక బాగానే ఉంటుంది. పోయినసారి విఘ్నేష్ పుతూర్, మిచెల్ శాంట్నర్ వీళ్ళిద్దరే పర్ఫార్మెన్స్ చేశారు. విఘ్నేష్ పుతూర్ కూడా ఒకటి రెండు మ్యాచ్లలో పర్ఫార్మెన్స్ చేశాడు. మిచెల్ శాంట్నర్ ఒక్కడే స్పిన్నర్గా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు. అందుకనే ఇంకో స్పిన్నర్ బ్యాకప్గా ఉంటే రషీద్ ఖాన్ బాగుంటుంది భయ్యా. అందుకే ఇతన్ని ట్రేడ్ చేసుకుంటే ముంబై ఇండియన్స్కి ఇక లాభాలే మంచిగా ఉంటుంది. రషీద్ ఖాన్ ఒక్కసారి ఫామ్లోకి వస్తే అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేస్తాడు. ఇక మీ అందరికీ తెలిసిందే రషీద్ ఖాన్ గురించి. ఇక నెంబర్ సిక్స్ ప్లేయర్స్ వచ్చేసి వనిందు హసరంగ అండ్ సుయాష్ శర్మ. వీళ్ళిద్దరినైతే ఆర్సీబీ టీం మరియు ఆర్ఆర్ టీం అయితే ట్రేడ్ చేసుకోవాలని అనుకుంటున్నాయి. పోయినసారి సుయాష్ శర్మ పదమూడు మ్యాచ్లలో ఎనిమిది వికెట్లు మాత్రమే తీశాడు. వనిందు హసరంగ అయితే ఆర్ఆర్ టీంకి అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. సుయాష్ శర్మ కూడా కొన్ని మ్యాచ్లలో బాగానే పర్ఫార్మెన్స్ చేశాడు భయ్యా. మరి ఆర్సీబీ టీం అయితే మన సుయాష్ శర్మని రిలీజ్ చేయాలని అనుకుంటుందంట.
ఆర్ఆర్ టీం కూడా రిలీజ్ చేయాలని అనుకుంటున్నాయి. మరి ఈ రెండు టీంలు రెండు ప్లేయర్స్ని ట్రేడ్ చేసుకుంటే కనుక బాగానే ఉంటుంది. సుయాష్ శర్మని ఆర్ఆర్ టీంకి, ఆర్ఆర్ టీం నుంచి వనిందు హసరంగాని ఆర్సీబీ టీంకి పంపితే బాగానే ఉంటుంది భయ్యా. వనిందు హసరంగా అయితే పోయినసారి అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. సుయాష్ శర్మనేమో పదమూడు మ్యాచ్లలో ఎనిమిది వికెట్లు తీశాడు. ఇక కొన్ని మ్యాచ్లలో మాత్రం సుయాష్ శర్మ పర్ఫార్మెన్స్కి దండేసి దండం పెట్టాలి. వనిందు హసరంగా కూడా చాలా మ్యాచ్లు గెలిపించాడు పోయినసారి మన ఆర్ఆర్ టీంకి భయ్యా. మరి రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్ టీంకి అయితే ఈ రెండు టీంలు ట్రేడ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏందో ఒకసారి కింద కామెంట్ చేయండి. నెంబర్ సెవెన్ ప్లేయర్స్ వచ్చేసి లివింగ్ స్టోన్ అండ్ మొహమ్మద్ షమి. ఈ రెండు టీంలు అయితే ఇద్దరు ప్లేయర్స్ని రిలీజ్ చేయాలని అనుకుంటున్నాయి. కాబట్టి ఈ ఇద్దరు ప్లేయర్స్ని ఈ రెండు టీంలు ట్రేడ్ చేసుకుంటే బాగానే ఉంటుంది భయ్యా. పోయినసారి అయితే మొహమ్మద్ షమి దారుణంగా పర్ఫార్మెన్స్ చేశాడు మన ఎస్ఆర్హెచ్ టీంకి. చాలా రన్స్ ఇచ్చేశాడు భయ్యా మొహమ్మద్ షమి. ఎస్ఆర్హెచ్ టీం తరఫున దారుణంగా ఫెయిల్ అయిపోయాడు. లివింగ్ స్టోన్ కూడా అంతే. మన ఆర్సీబీ టీం తరఫున ఏం పర్ఫార్మెన్సే చేయలేడు లివింగ్ స్టోన్. లివింగ్ స్టోన్ రెండు వేల ఇరవై ఆరులో మరి ఎస్ఆర్హెచ్ టీం ట్రేడ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. మొహమ్మద్ షమీని కూడా ఆర్సీబీ టీం అయితే టార్గెట్ చేస్తున్నట్టు వార్తలు గట్టిగానే వస్తున్నాయి. మరి లివింగ్ స్టోన్ని మన ఎస్ఆర్హెచ్ టీం ట్రేడ్ చేసుకొని బాగానే ఉంటుంది భయ్యా. ఈ రెండు టీంలు ఇద్దరు ప్లేయర్స్ని ట్రేడ్ చేసుకుంటే అద్భుతంగానే ఉంటుంది. లివింగ్ స్టోన్ ఒకసారి ఫామ్లోకి వస్తే తన పవర్ ఎంత ఉంటుందో మనకు తెలుసు భయ్యా. కొడితే బాల్ స్టేడియం బయటికి వెళ్ళిపోతుంది. తన పవర్కి బాల్ టచ్ అయిందంటే ఇక సిక్సే. మరి క్లాసన్ ఒక్కడే పోరాడుతున్నాడు మిడిల్ ఆర్డర్లో. లివింగ్ స్టోన్ని ట్రేడ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. మరి ఆర్సీబీ టీం విషయానికి వస్తే మొహమ్మద్ షమీని తీసుకుంటే బాగానే ఉంటుంది భయ్యా. ఎందుకంటే భువనేశ్వర్ కుమార్ కూడా పోయినసారి అంత పర్ఫార్మెన్స్ అయితే చేయలేడు. మరి మొహమ్మద్ షమీ బ్యాకప్ బౌలర్గా ఉంటే బాగానే ఉంటుంది. మొహమ్మద్ షమీకి ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది భయ్యా. వరల్డ్ క్లాస్ బౌలర్ మన అందరికీ తెలిసింది. మరి రెండు టీంలు ఇద్దరు ప్లేయర్స్ని ట్రేడ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. మరి number eight and nine players Deepak Chahar and Natarajan. మరి పోయినసారి అయితే వీరిద్దరు ప్లేయర్స్ అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు భయ్యా. మరి నటరాజన్కి ఎక్కువగా ఛాన్సులు రాలేవు, కానీ మన దీపక్ చాహర్ అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు ముంబై ఇండియన్స్ తరపున. మరి పవర్ ప్లేలో అయితే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు భయ్యా. ట్రెంట్ బౌల్ట్ కంటే ఎక్కువగా పర్ఫార్మెన్స్ చేశాడు. ఫస్ట్ ఓవర్లోనే వికెట్లు తీసే సత్తా ఉన్నది. మరి రెండు వేల ఇరవై ఐదులో దీపక్ చాహర్ అంతా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఏ బౌలర్ కూడా చేయలేడు. మరి దీపక్ చాహర్ని అయితే రిలీజ్ చేయాలని అనుకుంటుంది ముంబై ఇండియన్స్ టీం. మరి నటరాజన్ని కూడా ఢిల్లీ టీం అయితే రిలీజ్ చేస్తుంది. మరి ఢిల్లీ అయితే ముంబైతో దీపక్ చాహర్తో ట్రేడ్ అవుదామని చూస్తుంది. నటరాజన్ని ముంబై ఇండియన్స్ టీంకి ఇచ్చి ముంబై ఇండియన్స్ టీం నుంచేమో దీపక్ చాహర్ని తీసుకుందామని అనుకుంటుంది భయ్యా. దీపక్ చాహర్ బ్యాటింగ్లో కూడా విధ్వంసం చేయగలడు. మన నటరాజన్ విషయానికి వస్తే ఎస్ఆర్ఎస్ టీంలో ఎలాంటి పర్ఫార్మెన్స్ చేసాడో మన అందరికీ తెలిసింది. రెండు వేల ఇరవై నాలుగు యాక్షన్లో మన ఢిల్లీ టీం అయితే తీసుకుంది. కానీ తన కాలుకి ఇంజూర్ అవడం వల్ల ఎక్కువ మ్యాచ్లలో పర్ఫార్మెన్స్ చేయలేకపోయాడు. తను మ్యాచ్లు కూడా ఎక్కువగా ఆడలేదు భయ్యా. ఒకవేళ ఆడి ఉంటే అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేసేవాడేమో.
మరి ముంబై ఇండియన్స్ టీం అయితే మన ఢిల్లీ టీంతో కొలాబ్ అవుతుంది. మరి I means trade చేసుకుంటుంది భయ్యా. ఈ రెండు ఇద్దరు ప్లేయర్స్ అయితే రెండు టీంలు ట్రేడ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. దీపక్ చాహర్ని అయితే రిలీజ్ చేయడం చాలా కష్టం, ఎందుకంటే తను అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. మరి నటరాజన్ అయితే ఢిల్లీ టీం అయితే కన్ఫామ్గా రిలీజ్ చేద్దామని అనుకుంటుంది. మరి అలాగే ఢిల్లీ మేనేజ్మెంట్ అయితే ముంబైతో కొలాప్స్ అయిపోయింది భయ్యా. మరి ఈ ఇద్దరు ప్లేయర్స్ అయితే రెండు టీంలు ట్రేడ్ చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ ముంబై టీం అయితే రిలీజ్ చేయదనిపిస్తుంది దీపక్ చాహర్ని. ఈ ట్రేడ్ అయితే క్యాన్సిల్ అయితే కొడుతుంది. ఒకవేళ కన్ఫర్మ్ అయితే ఢిల్లీకి పండగ అని చెప్పాలి. ముంబై ఇండియన్స్ టీం కూడా పండగే. నటరాజన్ ఎలాంటి పర్ఫార్మెన్స్ చేస్తాడో మనందరికీ తెలిసింది. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏందో ఒకసారి కింద కామెంట్ చేయండి. ఇక నెంబర్ టెన్ ప్లేయర్ ఎవరో మీరే కింద కామెంట్ చేసి చెప్పండి భయ్యా, చూద్దాం భయ్యా. మరి ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి భయ్యా. ఇలాంటి వీడియోస్తోని మీ ముంగటుంటాను. మరి ఏవైనా తప్పులు ఉంటే కనుక ఖచ్చితంగా క్షమించాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి భయ్యా. అలాగే చిన్న సబ్స్క్రైబ్ కూడా చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే మీకు వీడియో త్వరగానే వస్తుంది. మరి నెంబర్ టెన్ ప్లేయర్ ఎవరో మీరే కింద కామెంట్ చేయండి భయ్యా, నేను చెక్ చేస్తాను. ఇక ఇంకో వీడియోతో కలుద్దాం మరి.